హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము మన ఈ ఫ్రాకుకి ఇలా కాలర్ స్టిచ్ చేసేసుకున్నాము, హ్యాండ్స్ కూడా రెడీ చేసేసుకున్నామండి. ఇక మనము ఫ్రాకు కుట్టేసుకోవాలి. ఈ ఫ్రాకు కుట్టేసుకునేదానికి ముందుగా ఇది ఇలా జాయిన్ చేసేస్తామండి. తర్వాత ఈ ఫ్రాక్ కూడా ఇక్కడ జాయింట్ చేసేస్తామండి. ఇదంతా ఈ రెండు జాయింట్ చేసుకున్నాక ప్లీట్స్ పెట్టుకుందాం. ఇక్కడ మన జాకెట్కి ఈ సైడ్స్ కూడా జాయింట్ చేసేసేయండి. మన కొలత ప్రకారము రెండు సైడ్లు జాయింట్ చేసేయాలండి. అలాగే ఇక్కడ మన బాడీ అయితే ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నామండి. ఇక్కడ మనము నడుము కొలుచుకుందాం ఒకసారి. థర్టీ టూ ఉందండి నడుము, థర్టీ టూ ఉంది. ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పార్టు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పార్టు, అలాగే ఈ మధ్యలో ఈ సెంటర్లో ఒక పార్ట్ అండి. ఈ సెంటర్లో ఒక పార్టు. ఇప్పటికి నాలుగు పార్ట్లు అయినాయండి. ఇది నాలుగు పార్ట్లు అయినాయి. ఈ నాలుగు పార్ట్లకు ఇది కింద ఫ్రాక్ అయితే ముందు ఇట్లా సెంటర్ తీసుకున్నామండి. ఇది ఒక సెంటరు, ఇక్కడ ఒక సెంటర్ అండి. ఇలా మార్క్ పెట్టుకున్నాము. మరలా ఈ అంచు ఇది ఇది ఇలా పట్టుకుంటే మరలా ఇంకొక ఇలా సెంటర్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఇలా పెట్టుకున్నాము. అప్పటికి టోటల్గా ఇది ఫోర్ పార్ట్స్ అయింది. ఈ ఫోర్ పార్ట్స్కి ఇది దీనికి ఫోర్ పార్ట్స్కి కుచ్చిపెట్టుకోవాలండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఒక పార్ట్ తీసుకునేసి ఇక్కడికి ఒక పార్ట్ అండి. ఈ పార్ట్కి ఇది ఎయిట్ ఉంది కాబట్టి, ఇది థర్టీ టూ ఉంది కాబట్టి eight four are thirty two అండి. ఇది ఒక పార్టు. ఇలాగ ప్లీట్స్ ఈక్వల్గా పెట్టుకోండి. ఇలాగా ఇక్కడికండి చూడండి, ఇలా పెట్టుకునేసి ఈ ఒక్క పార్టు ఇలా ఎయిట్ ఇంచెస్ వచ్చేటట్టు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుంటే మీకు ఒక పార్ట్కి ఎన్ని ప్లీట్స్ పడతాయో తెలుస్తుందండి. ఆ విధంగా అన్ని ప్లీట్స్ పెట్టేసుకోండి. అప్పుడు దీనికి ఈజీగా రోల్ మాదిరి జాయింట్ చేసుకోవచ్చు. దీనికి ప్లీట్స్ పెట్టుకుందామండి. ఇక్కడ ఈ విధంగా కుచ్చి పెట్టేసుకున్నామండి. తర్వాత దీన్ని ఇలా పెట్టుకున్నాము. మనం తయారు చేసుకున్న దీన్ని ఇలా పెట్టుకున్నామండి. దీన్ని ఇలా పెట్టుకునేసి ఇక ఇక్కడ నుంచి బ్యాక్ మనము జాయింట్ చేసుకున్నాం కదండి, ఆ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడైతే బ్యాక్ జాయింట్ ఉందండి. ఆ జాయింట్ దగ్గరికి ఈ జాయింటు ఇలా పెట్టేసి దీన్ని మొత్తము ఇట రోల్ మాదిరి కుట్టేసేయండి. మొత్తము సెట్ అయి సరిపోతుంది. అలా కుట్టామంటే నీట్గా వచ్చేస్తుందండి ఫ్రాకు. మనము ప్లీట్స్ అయితే ఇలా పెట్టేసుకున్నాము. ఇక్కడైతే మనము ఫ్రాకుకి ఈ బాడీ అటాచ్ చేసేసామండి. ఇక్కడ ఇలా నీట్గా ప్లీట్స్ పెట్టి కుట్టేసుకున్నాము. తర్వాత లైనింగ్ అటాచ్ చేయాలండి. లైన్ పావడ లెహంగా లైనింగు మనం అటాచ్ చేయాలంటే ఈ లెహంగా కింద నుంచి ప్లీట్స్ పెట్టచ్చండి. లేదంటే ఇలా పూర్తి దీన్ని రివర్స్ చేసుకునేసి ఇక్కడ మనకి నడుం దగ్గర బ్యాక్ సైడ్ నుంచి మనము ఈ లైనింగ్ అటాచ్ చేసేసామంటే మనకి ఈ లోపలుండే ఇదంతా కనపడకుండా నీట్గా ఉంటుందండి. అందుకు లైనింగు దీని వెనక నుంచి కుట్టుకొని తిప్పించి వేసామంటే ముందుకు పడుతుందండి. ఇలా పెట్టాం కదండి. దీన్ని ఇప్పుడు ఇలా రివర్స్ పెట్టేసి ఈ లైనింగ్ క్లాత్ అక్కడక్కడ ప్లీట్స్ పెట్టుకోవాలండి. ఇది కొంచెమే ఇలా రెడీమేడ్ది కదండి, ఇలాగే ఉందన్నమాట. దీనికి అక్కడక్కడ ప్లీట్స్ పెట్టుకుంటూ దీన్ని స్టిచ్ చేసేయాలండి, అంతే అయిపోతుంది. ఇలా ఒక దగ్గర నుంచి స్టార్ట్ చేసుకునేసి ఇలా కుట్టుకుంటూ అక్కడక్కడ ప్లీట్స్ పెట్టుకునేసి కుట్టేసేయండి. ఇక్కడ మెయిన్ క్లాత్ ఫ్రిల్లు వేసేసుకున్నామండి. ఇలా లోపల సైడ్ నుంచి ఇలాగ ఫ్రిల్లు వేసేసామండి.
ఇలా వేసేసినందువల్ల మనకి ఇప్పుడు ఏమవుతుందంటే ఇలా వేస్టేజ్ అంతా కనపడకుండా లోపలికి వెళ్ళిపోతుందండి. అలా వేసుకున్నందువల్ల మీరు చూసి చూడండి. అదే ఇటు సైడు మనకి లోపల సైడ్ నుంచి చూస్తే ఇలాగా ఇదంతా ఉంటుందండి. ఇటు మెయిన్ వేసాము, ఇటు లైనింగ్ వేసాం కాబట్టి మనకు ఇది ఇలా కవర్ అయిపోయినందువల్ల ఈ వేస్టేజ్ అంతా లోపల ఉండిపోతుందండి. ఈ విధంగా మనము లైనింగ్ వేసుకున్నాము. టోటల్గా మన long frock అయితే తయారైపోయిందండి. మన ఫ్రాకు తయారైపోయిందండి. ఇక్కడైతే మనము పీటర్ కాలర్ పెట్టుకున్నాము. ఇక్కడ మనము ప్రిన్స్ కట్టు కట్ లేకుండానే ఊరికే స్టిచెస్ పెట్టి కుట్టుకున్నామండి. అలాగే ఇలాగా డిజైనర్ హ్యాండ్స్ పెట్టుకునేసి స్టిచ్ చేసుకున్నామండి. ఇకపోతే ఇక్కడ ఇలా long frock స్టిచ్ చేసుకున్నాము. ఇలా ఫ్రిల్లు పెట్టేసి నీట్గా స్టిచ్ చేసుకున్నామండి. ఈ విధంగా ఇదంతా ఒకసారి ఐరన్ చేస్తే బాగా నీట్గా సెట్ అవుతుందండి. అలాగే ఇక్కడైతే మనకి వేస్టేజీ కనపడకుండా ఈ విధంగా లైనింగు అటాచ్ చేసుకున్నామండి. మీరు చూడొచ్చు, ఇక్కడ లోపల వేస్టేజీ ఏది కనపడలేదు. ఈ విధంగా లైనింగ్ వేసుకున్నామండి. ఇది ఫ్రంటు, ఇది బ్యాక్ అండి. ఈ బ్యాక్ అయితే నేను ఇంకా ఇక్కడ హుక్స్ కుట్టేసుకోవాలండి, అంతేనండి. టోటల్గా మన ఫ్రాక్ అయితే ఈ విధంగా తయారైపోయిందండి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నామండి. ఇలాగా డిజైనరు స్లీవ్స్ కూడా స్టిచ్ చేసుకున్నాము. ఇక్కడ కాస్త డ్రాప్ షేప్లో కట్టు పెట్టామండి. ఈ విధంగా మన ఫ్రాక్ తయారు చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.